బీజేపీలో పోయి పోటీ చేస్తున్నా అంటే రాజీనామా చేస్తే ఫామ్ హౌస్లో వండుకున్న కేసీఆర్ గదగదలాడిపోయిండు. వంద మంది ఎమ్మెల్యేలు పంపించిండు ఓడగొడుతందుకు. నా బలం, నా బలగం నారాయణపురం మండలం, మునుగోడు ప్రజలు, అంతే కదా. నన్ను చూస్తే కాదు, నా మునుగోడు ప్రజలు నా వెనకాల ఉన్నారని దేశ చరిత్రలో ఎప్పుడు కూడా ఏ ముఖ్యమంత్రి, ఏ ప్రభుత్వం కూడా ఒక్క వ్యక్తిని ఓడగొడుతందుకు ఊరికో ఎమ్మెల్యే పెట్టలే. అవునా కదా? అది మన పవర్. మన పవర్ అంటే ఏంది? కేసీఆర్ నిద్రపోయిందా మూడు నెలలు? పన్నెండు వేలు ఉన్న బీజేపీని ఎనభై ఏడు వేలకు తీసుకుపోయిన వారేనా? మళ్ళీ ఎందుకు వచ్చినావు? బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటని తెలంగాణ ప్రజలు కేసీఆర్ బిడ్డ కవితని మద్యం కుంభకోణంలో వదిలేస్తే ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వైపు చూసిండ్రు. అవునా? ప్రజల కోరిక మేరకు ప్రజల మనిషిగా తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ రుణం తీర్చుకోవాలని ప్రజలందరూ అంటుంటే ప్రజల కోసం ఒక వెనుకడుగేసి నా ఇంటికి నేను వచ్చిన. అవునా? రాజగోపాల్ రెడ్డి అంటే కాంగ్రెస్ పార్టీ రక్తం, కాంగ్రెస్ పార్టీ కుటుంబం. రావద్దా మన ఇంటికి? మనం రావాలన్నా వద్దా? మీరందరూ కోరుకుంటారా? మరి ఎవరు భయపడ్డారో ఈ కాంగ్రెస్ వాపసు వస్తాయి? ఎవరు పాయింట్లు దాల్చినాయి? కేసీఆర్ కూసుకుంట్ల నిద్రపోతలేదంట. ఎందుకంటే నిన్న నేను నకిరేకల్ పోయినా, సూర్యాపేట పోయినా, తుంగతుర్తి పోయినా ఇంతే మంది, ఇంతే జనం, ఇంతే స్పందన ఉంది. తుంగతుర్తిలో అన్నారు నిన్న, సార్ నువ్వు మంత్ర సామెలకు లేటుగా టికెట్ ఇప్పించినా లేటెస్ట్కి వచ్చినావు అని చెప్పిండు. మీరు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి నల్లగొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు వెయ్యేళ్ళ బలం, వెయ్యి ఏనుగుల బలం వచ్చిందని అన్నారు. మరి ఈసారి మనం రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో నల్లగొండ జిల్లా నుంచి పన్నెండు మంది ఎమ్మెల్యే అంటే ఒక్కరైనా టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అసెంబ్లీలో అడుగు పెడతాడా? ఈ దీనికి పొట్టి మంత్రి సవాల్ చేస్తున్న విషయం తీసుకుంటావా? జగదీశ్వర్ రెడ్డి పన్నెండు పన్నెండు మంది ఎమ్మెల్యేలు నీతో సహా ఒక్కరు పోయినా కానీ నేను ఒక ఛాలెంజ్ ఇస్తున్నారా, దమ్ముంటే మునుగోడుకు రా. ఇప్పుడు ఆ రోజు ఉప ఎన్నికల్లో ప్రభుత్వం దుర్మార్గంగా వంద మంది వచ్చి పోలీసులను పెట్టి అధికారులను పెట్టి వెయ్యి కోట్లు ఖర్చు పెడితే పదివేలు. ఆనాడు కమ్యూనిస్టు సోదరులు బీజేపీకి వ్యతిరేకమని చెప్పి వాళ్ళ సిద్ధాంతపరంగా అటువైపు ఉన్నారు. అంతేగాని ఈ రోజు మా వెంకటరెడ్డి గారు, నెల్లికంటి సత్యం గారు, జిల్లా కమ్యూనిస్టు నాయకులందరూ వ్యక్తిగతంగా నన్ను అభిమానించిన సిద్ధాంతపరంగా ఆ రోజు అటుపక్క ఉండాల్సి వచ్చింది. అదే కమ్యూనిస్టు సోదరుల కాళ్ళు పట్టుకొని నన్ను ఓడగొట్టిన తర్వాత మళ్ళీ సోదరులందరినీ కూడా వాళ్ళని కూడా పక్కన పెట్టేసిండు. అవునా కదా?
మళ్ళీ ఈరోజు తెలంగాణ ప్రజల పక్షాన కాంగ్రెస్ తో కలిసి పనిచేయాలని కమ్యూనిస్టు పార్టీ, సిపిఐ పార్టీ నాయకులందరూ కూడా తీర్మానం చేసి మనకు తెలంగాణ మొత్తం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు సపోర్ట్ చేస్తున్నారు. వారందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సోదరులారా, నేను ఒకటే మాట చెప్తున్నా, ఈ కూసుకుంట్ల ప్రభా ప్రభాకర్ రెడ్డి అనే ఎమ్మెల్యే డమ్మీ క్యాండిడేట్, అవునా కాదా? నాలాగా కొట్లాడతాడా? అసెంబ్లీలో ఎప్పుడన్నా మునుగోడు గురించి మాట్లాడిండా? మూడున్నర ఏళ్ళు ఎమ్మెల్యే ఉంటే చౌటుప్పల్ నారాయణపురం రోడ్డు కావాలని మన ప్రాజెక్టు గురించి, మన ఇండ్ల గురించి, మన దవాఖానాల గురించి ప్రతి విషయం నేను అసెంబ్లీలో మాట్లాడినా. ఈ డమ్మీ క్యాండిడేట్ ఎప్పుడన్నా మాట్లాడిండా? అసెంబ్లీలో నీడు నిద్రపోయే వీడియో చూసిర్రా? ఇక పండుకునేటోనికి వేస్తారా, మరి పోరాటం చేసేటోనికి ఓటేస్తారా? ఎవరు కావాలి? ఈ రోజు మునుగోడు గడ్డ అంటే భారతదేశం మొత్తం చాటి చెప్పింది ఎవరు? మునుగోడు పేరు చెప్తే నీ ప్రభుత్వం మొత్తం వంద మంది ఎమ్మెల్యేలందరూ మీ కాళ్ళకాడి తీసుకొచ్చింది ఎవరు? మునుగోడు పేరు చెప్తే ఐదు వందల కోట్ల రూపాయల నిధులు ఎక్కడి నుంచి వచ్చినాయి? నేను రాజీనామా చేస్తే వచ్చినాయా లేదా? నా వెనకున్నది ఎవరు? మీరే కదా. అంటే కేసీఆర్ ని నిద్రపోకుండా చేసినావా లేదా? కేసీఆర్ స్వయాన లంకెలపల్లికి, ఆయన కొడుకు గట్టు పలుకు, హరీష్ రావు మర్రిగూడెంకు, ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క ఎమ్మెల్యే. మీ మును మీ ఇక్కడ ఎవరున్నారు నారాయణపూర్లో? గంగుల కమలాకరా? ఆయన బొర్రలు వస్తుంటుంటారు, వాడు ఏం పని చేస్తాడు? ముఖం ఇంతలా ఉంటుంది, పైనుంచి కిందాక సిలిండర్ లాగానే ఉంటాడు. గంగుల కమలాకర్ చూస్తే నాకు క్వింటల్ బియ్యం బస్తానో సిలిండరే గుర్తొస్తుంది. ఆయన వచ్చింది ఆయనకి ఆ రోజు కూడా మనకే మెజారిటీ వచ్చింది నారాయణపూర్ టౌన్ లో, అవునా కదా? వంద మంది వస్తే పదివేలు పట్టుమని సిగ్గు అయింది టీఆర్ఎస్ కు. కేసీఆర్ అన్నాడట, సంబరాలు గిట్లా చేసుకోకండి, విజయోత్సవాలు చేసుకోకండి, నైతిక విజయం రాజగోపాల్ రెడ్డిదే, మనది కాదు అని చెప్పిండంట. మరి కేసీఆర్ ఒక మాట్లాడుతున్నా, మూడున్నర ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉండి అసెంబ్లీలో మా మునుగోడు నియోజకవర్గ సమస్యల గురించి కొట్లాడితే ఒక్క రూపాయి ఇవ్వలేదు, అవునా? కనీసము మా సమస్యలు చెప్పుకుందామంటే Pragathi Bhavan ఎప్పుడైనా కలిసే అవకాశం, వినతి పత్రం ఇచ్చే అవకాశం ఇచ్చిండా? మన కాంగ్రెస్ పార్టీ పన్నెండు మంది ఎమ్మెల్యేలు కొనుక్కొని ప్రతిపక్షం లేకుండా చేసిండు కదా. మరి నేను పోటీ చేస్తే, కేసీఆర్ అభివృద్ధి చేస్తే, ఆయన ప్రభుత్వం మంచి పనులు చేస్తే వంద మంది అవసరం ఏముంది రాజగోపాల్ రెడ్డిని ఓడకూడదు? ఆనాడు నన్ను ఎదుర్కోలేక, నాకున్న మంచి పేరుని చూడలే ఓర్వలేక అమ్ముడు పోయినని చెప్పి బద్నాం చేసిండు, అవునా కాదా? మరి బీజేపీలోకి అమ్ముడు పోయిండు, ఇన్ని కోట్లు తీసుకొని అన్నాడు కదా. మరి అమ్ముడు పోయే రాజగోపాల్ రెడ్డి బీజేపీ బీఆర్ఎస్ ఒకటైతే మళ్ళీ కాంగ్రెస్ లోకి వచ్చిండు కదా. ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్తారు? మరి ఏం సమాధానం చెప్తారు నాకు? నేను అమ్ముడు పోయే ముఖమేనా? నా ముఖం చూస్తే నేను అమ్ముడు పోయిన వాళ్ళు అనుకుంటున్నా? మహిళా సోదరి మరి మీరు చెప్పండి, పదిహేను ఏళ్ళల్లో నేను ఎంపీగా, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా మునుగోడుకు కొన్ని వేల మందిని కాపాడిన చేతులు ఇవి, వేల మందిని కాపాడిన చేతులు, వేల మందికి అన్నం పెట్టిన చేతులు, వేల కుటుంబాలని ప్రాణాలను బతికించిన చేతులు ఇది. నాకు నిజంగా అంత పైసలు అవసరం ఉంటే ఆ పన్నెండు మంది ఏమన్నా నేను పోకపోతుంటున్నా? అమ్ముడు పోయినాడు రాజీనామా చేసి ఉప ఎన్నిక ప్రజల్లోకి వస్తాడా? అంత దమ్ము ధైర్యం ఉంటుందా? నిజాయితీ గల్లోడు ప్రజల దగ్గరకు వచ్చి ఓడాడుతా కానీ అమ్ముడు పోయినోనికి అంత ముఖం ఉంటుందా? మరి నేను అమ్ముడు పోలేదు కాబట్టి కేసీఆర్ భయపడ్డాడు, నన్ను బదనాం చేసిండు. మరి మునుగోడులో అభివృద్ధి అయింది, మునుగోడుకు పేరు వచ్చింది. మునుగోడు ప్రజలకైతే అవినీతి సొమ్ము వెయ్యి కోట్లు వచ్చినాయి. వచ్చినాయా? మీరందరూ సంతోషంగా లేరా? ఉన్నారా? ఎక్కడైనా చరిత్రలో ఒక్క ఇంటింటికి ఎంత వాళ్ళ ప్రాణం పోయింది, కడుపులో తలకాయ పెట్టి కాళ్ళు మోకి మిమ్మల్ని ఓట్లాడు కదా, అడిగిందా అడగలేదా? అడిగిందా? మరి నేను రాజీనామా చేయకపోతే మిమ్మల్ని కానేటోళ్ళ కానేటోడా? మన మన మునుగోడు వచ్చేటోడా? మరి ఇప్పుడు నాకు అన్యాయం, ఎవరికి అన్యాయం జరిగింది? బాగుపడ్డది ఎవరు? అన్యాయ అన్యాయం జరిగింది ఎవరికి? పోరాటం చేసింది నేను, పదవి పోయింది నాకు, బదనాం అయ్యింది నేను, పైసలు పోయినాయి నాకు, బాగుపడ్డది మునుగోడు ప్రజలు, మునుగోడు గడ్డ, మునుగోడుకు పేరు వచ్చింది. మరి ఈసారి ఎవరిని గెలిపిస్తారు? ఎవరిని గెలిపిస్తారు? మహిళలు చెప్పాలి, ఎవరిని గెలిపిస్తారు? మీ పేరు నిలబెట్టింది ఎవరు? మీకోసం పోరాటం చేసింది ఎవరు? మీ ప్రాంతం అభివృద్ధికి నిధులు తీసుకొచ్చింది ఎవరు? మరి సోదరులారా, నేను కాంగ్రెస్ పార్టీలకు మారితే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి అంత ముందుకు ఆ బాటిల్ తాగేటోడు ఇప్పుడు ఫుల్ బాటిల్ తాగుతున్నట, నిద్ర పోతలేదట. టీఆర్ఎస్ ఖాళీ, దుకాణం ఖాళీ అయిపోయింది, షటర్ క్లోజ్ చేసుకుంటారు. ఇక దుకాణం ఖాళీ అయింది, షటర్ క్లోజ్ అవుతుంది. ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా? మూడు ముక్కలు అవుతుంది. మూడు ముక్కలు ఎట్లా? కేటీఆర్ ఒక ముక్క, హరీష్ రావు ఒక ముక్క, కవిత ఒక ముక్క. ఆ ముసలోడు ఫామ్ హౌస్ లో మంచానికి పడతాడు. ఈ ముగ్గురు మంచానికి పడతారా లేకపోతే అవినీతి సొమ్ము సంపాదించేందుకు జైల్లో ఉంటారా అని మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. నేను వదిలిపెడతారా అలానే? పదేళ్లలో అబద్ధాలు ఆడి మోసం చేసి ఇంటికో ఉద్యోగం ఇస్తామన్నారు, పేదలకు డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామన్నారు, మూడెకరాలు ఇస్తామన్నారు, ఉచిత విద్య ఉచిత వైద్యం అన్నారు. ఎన్ని రకాల మోసం చేయాలో చేసిరా లేదా? చేసిండ్రా? తెలంగాణ వచ్చి బాగుపడ్డది ఎవరు? కేసీఆర్ కుటుంబమా మీరా? మరి ఇప్పుడు కేసీఆర్ అవసరమా మనకు? టీఆర్ఎస్ పార్టీ అవసరమా? కేసీఆర్ ని గద్దె దింపాలి, దింపుదామా? టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలి, పెడదామా? మరి తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి పట్టం కడదామా వద్దా? చెయ్యి గుర్తుకు ఓటేద్దామా లేదా? కాంగ్రెస్ పార్టీలా పేదలకు న్యాయం జరుగుతుంది. ఒక బీసీ, ఎస్సీ, ఎస్టీ ఎవరన్నా ముఖ్యమంత్రి కావచ్చు. బీఆర్ఎస్ పార్టీలు అవుతారా? కేసీఆర్ తర్వాత ఎవరైతారు? కేటీఆర్ తర్వాత ఎవరైతారు? వాని మనుమడు అవుతాడు, అవునా కదా? మరి వాళ్ళ కోసం వచ్చిందా తెలంగాణ? నీ అయ్యా జాగిరా కేసీఆర్. నేను చెప్తున్నా ఈరోజు మునుగోడు గడ్డ ఎటువంటి గడ్డ అంటే నిన్ను గదగదలాడించిన గడ్డ, నీ గవర్నమెంట్ షేర్ చేసిన గడ్డ ఇది. ఎవరు చూస్తే భయపడుతుంది కేసీఆర్? ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి ఎక్కడ పోతున్నా అని ఇంటెలిజెన్స్ పోలీసు వాళ్ళు గంట గంటకు చూస్తున్నారట. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఏమో ఎక్కడనో ఏడ్చుకుంటా బదిలాడుతున్నట. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డికి ఏమో ఎమ్మెల్యే పదవి కావాలి, రాజగోపాల్ రెడ్డి ఏమో మునుగోడు ప్రజల సంతోషం కావాలి. మరి ఎవరు ఓటేస్తారు? నాకు నిజంగా పదవి ఉండాలనుకుంటే సంవత్సరం పద్దెనిమిది నెలల ముందు నేను ఎమ్మెల్యేకి ఎందుకు రాజీనామా చేస్తా? అవునా కాదా? మీ ఊర్లో ఎవరినన్నా ఎంపీటీసీకో జడ్పీటీసీకో సర్పంచ్కో ఒక రెండు నెలల ముందు రాజీనామా చేయమంటే చేస్తారా? మరి పద్దెనిమిది నెలల ముందు రాజీనామా చేసి యుద్ధం చేయలే నేను మీకోసం. మరి యుద్ధం చేసేటోడు కావాలన్నా, ఏడ్చుకుంటా పట్టేటోడు కావాలన్నా? అవునా కాదా? నిన్న మొన్న ఒక కొత్త పిచ్చగాడు వచ్చిండు. ఏ మీ మండలమేనా? ఏ ఊరు? ఏ ఊరు? ఏ ఊరు? B J P party. అదే ఆయన ఊర్లో పక్కింటి పిచ్చ పిల్లి పిచ్చ పెట్టాడు ఆయన. ఎన్నికల రాగానే కాంగ్రెస్ పార్టీలో వచ్చి ఎమ్మెల్యే అవుతున్నాడు. అరే కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే నేను కూడా ఉండే, నేను వదిలిపెట్టి పోయిన తర్వాత నువ్వు కాంగ్రెస్ పార్టీని అన్నావు, నలుగురు నేసుకొని తిరిగినావు, బాగానే ఉంది. నేను ఆడ ఉంటే కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, ప్రజలందరూ కాంగ్రెస్ అంటే ఢిల్లీ అధిష్టానం నన్ను పిలిచింది, నువ్వు రా బాబు, నువ్వు మళ్ళా రా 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 అన్నది. మాట కాదనలేక ప్రజల కోరిక మేరకు నేను మళ్ళా వచ్చి కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంటే మరి నాకు ఇస్తారా టికెట్? ఆయన కొత్త పిచ్చగా అనిపిస్తారా? అరే నల్గొండ కాదు, రాజగోపాల్ రెడ్డి మునుగోడు కాదు, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తుందని చెప్పి నాకే ఇచ్చిర్రు మరి టికెట్. నన్ను ఏం చేయాలి మరి? నా తప్పు ఎట్లయితుంది?
మరి ఇప్పుడు ఉన్నోడు ఉన్నాడు, సంవత్సరం సంవత్సరం కంటే ముందు చలమల కృష్ణారెడ్డి అంటే ఉంటాను తెలుసా? ఒక సంవత్సరం కంటే ముందు మీరు ఎప్పుడైనా పెట్టిన ఉన్నారా? అదే కొంచెం ఇప్పుడిప్పుడే వచ్చినావు కదా, మరి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది, కొంచెం ఓపిక పడితే నీకు కూడా మరి ఎంపీనో ఎమ్మెల్సీనో ఎమ్మెల్యే ఏదో ఒకటి వస్తుంది కదా. మరి ఇప్పుడు బీజేపీ, నేను బీజేపీ బీఆర్ఎస్ కలిసిపోయింది ఒకటైననే వాళ్ళకు రామ్ రామ్ చెప్పి నేను కాంగ్రెస్కి వస్తే కేసీఆర్ని ఓడిస్తందుకు ఆయన బీజేపీలో పోయి ఏం చేస్తాడు? బీజేపీలో పోయి ఆడితే నువ్వు గెలుస్తావా అని అడిగాడు ఆయన ఎమ్మటి ఉన్నట్టు. నేను గెలవదని రాజగోపాల్ రెడ్డిని ఓడగొడతా అంటున్నట్టు. అరే నీది కాదురా నాయన, కేసీఆర్ తోటే మొత్తం ముప్పు తిప్పలు పెట్టిన మనిషిని బ్రహ్మదేవుడు వచ్చి ఓడగొట్టలేవు. మునుగోడు ప్రజలు న్యాయమని ఉన్నారు. ఎవరైనా పోటీ చేసేటప్పుడు ఏమనాలే, మీకోసం సేవ చేస్తా, నన్ను గెలిపియండి, ఈ ప్రాంత ప్రజలకు అండగా ఉంటారా కానీ నేను ఆయన ఓడగొడితే నాకు ఓటేదంటే ఏమొస్తారా జనం? ఎక్కడ తిక్కలేరు, నా ఎక్కడి నుంచి వచ్చి అనుకుంటున్నాడు, అవునా కదా? మరి ఎవరు కావాలి? ఒక డమ్మీ క్యాండిడేట్ ఉన్నాడు, ఒక తిక్కల క్యాండిడేట్ ఉన్నాడు, మరి ఎవరు కావాలి నీకు? ఈ గడ్డ మీద కావాల్సింది నల్లగొండ జిల్లా అంటే విప్లవాల జిల్లా. మీకు కొట్లాడే పోరాటం చేసే మనిషి కావాలి మీ తరపున, అవునా కదా? ప్రాణం పోయినా సరే మీకు మాటిస్తున్నా, నారాయణపూర్ సెంటర్లో చివరస్తా చెప్తున్నా, నారాయణపూర్ ప్రజలు కానీ, నాకు ఓటేసిన జనం కానీ, నా అభిమానులు కార్యకర్తలందరికీ మాటిస్తున్నా, ప్రాణం పోయినా సరే మీరు తలదించుకునే పని చేయను ఎప్పుడు కూడా. ప్రాణం ఉన్నంత వరకు, ఎప్పుడు రాజకీయాలు ఉన్నంత వరకు మీకోసం పోరాటం చేస్తా, అవసరమైతే త్యాగం చేస్తా, అంతేగాని తప్పుడు పని చేసే మనిషిని కాదు నేను. మీకోసం ఈ రోజు పదేళ్ళైంది తెలంగాణ వచ్చి మీకు ఇండ్లు వచ్చినాయా, ఉద్యోగాలు వచ్చినాయా? మీకు పిల్లలకు పిల్లలకు ఏమీ లేదు చెప్పుకుందామంటే నిరుద్యోగ సమస్య ఉంది, చేనేత కార్మికులు అల్లాడిపోతున్నారు, వాళ్ళు జిఎస్టీ ఏమంటున్నారు, వాళ్ళు చేనేత కార్మిక సొసైటీలో రద్దు చేయమంటున్నారు, ఎన్నో రకాల అవసరాలతోటి పేద ప్రజలు కష్టాల్లో ఉన్నారు. వాళ్ళందరినీ ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద లేదా? మొన్న నేను రాజీనామా చేసినాక మీకు చౌటుప్పల్ నారాయణపూర్ రోడ్డు ఎట్లుండే ఎట్లుండే ఇప్పుడు ఎట్లయింది? రేపు మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అయితే మునుగోడు ఇట్లే ఉంటుందా? సిద్దిపేట సిరిసిల్లకు బరాబరిగా డెవలప్ చేస్తా, నేను ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తా. మీకోసం, పేదవాళ్ళ కోసం రేషన్ కార్డులు కానీ, పెన్షన్లు కానీ, ఇండ్లు కానీ, మీ పిల్లలకు ఉద్యోగాలు కానీ, ఆర్టీసీ కార్మికులకు కానీ ఏ న్యాయం చేయాలన్నా సరే నేను పోరాటం చేస్తా. రాచకొండ గిరిజనుల పోడు భూములకు కూడా పట్టాలు అందించే బాధ్యత నాదే అని చెప్తున్నా మీకు అందరికీ కూడా. కేసీఆర్ మాయ మాటలు చెప్పి పదేళ్లు పరిపాలించి కుటుంబం మొత్తం లక్షల కోట్లు దోచుకుంది కానీ పేదవాళ్ళ బతుకులు బాగుపడలేదు. మీ పేదోళ్ల కోసమే ఈ రాజన్న మాట్లాడుతున్నాడు. ఈ రాజన్న కొట్లాడుతుందంటే మీ పేదోళ్ళ బతుకులు సంతోషంగా ఉండే వరకు నా పోరాటం కొనసాగుతుంది. మన ప్రభుత్వం వస్తుంది ఈసారి. మన ప్రభుత్వం వస్తే మనం ఊరుకుంటామా? మునుగోడును డెవలప్ చేసుకోవా? చేసుకుంటామా లేదా? ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే సోనియా గాంధీ గారు చెప్పారు, సిక్స్ గ్యారంటీ స్కీమ్ లో పేద మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్తుంది కాంగ్రెస్ పార్టీ. మరి ఒక్కసారి చేయలేబట్టిన మహిళలందరూ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తామని చెప్తుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే. చేయి గుర్తు కొట్టేస్తారా? అదేవిధంగా పన్నెండు వందల రూపాయలు ఉన్న గ్యాస్ సిలిండర్ ని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఐదు వందల రూపాయల సిలిండర్ ఇస్తామని చెప్తున్నారు. కావాలా సిలిండర్? ఎంతకు? మరి చేయి లేవటరు లేవటరు చేయి గుర్తు మీద ఓటేస్తారా? మహిళలందరికీ కూడా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తామని చెప్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇక మీరు హైదరాబాద్ పోతారా, మీరు యాదగిరిగుట్ట పోతారా, నల్లగొండ పోతారా, ఎక్కడ పోయినా బస్సులల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కర్ణాటకలో ఇచ్చింది, ఇక్కడ కూడా ఇస్తామని చెప్తుంది. అదేవిధంగా నిరుపేద కుటుంబాలకు ఇళ్లకు ఈ రోజు ఐదు వందలు ఆరు వందలు కరెంటు బిల్లు కడుతుండ్రు, ఉచితంగా కరెంటు సరఫరా చేస్తానంటుంది కాంగ్రెస్ పార్టీ. మరి ఇప్పుడు అదేవిధంగా అది చెప్పు, అదేవిధంగా రైతులకు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో చేస్తామని చెప్తుంది. రైతు బంధు పథకం కింద, అదేవిధంగా రైతు బంధు పథకం కింద ఇప్పుడు పదివేలు ఇస్తే సంవత్సరానికి కాంగ్రెస్ పార్టీ ఎకరానికి పదిహేను వేలు సంవత్సరానికి ఇస్తానని చెప్తుంది రైతు బంధు కింద. కౌలు రైతులకు కూడా వాళ్లకు పెట్టుబడి కింద ఎకరానికి పది పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్తుంది కాంగ్రెస్ పార్టీ. సోదరులారా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, ప్రజల పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ, అది మంచోళ్ళ పార్టీ, మంచితనాన్ని కాపాడే పార్టీ, న్యాయంగా ధర్మంగా అవినీతి రహితంగా పరిపాలించే పార్టీ, అందరికీ న్యాయం చేసే పార్టీ. మరి మరి కాంగ్రెస్ పార్టీ గెలిపిద్దామా లేదా? ఒక్కసారి చేయలేబట్టిన అందరూ నేను చేయి గుర్తుకే పోతా, చేయి గుర్తుకే, చేయి గుర్తుకే. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, Congress party, Congress party. Thank you. పద్మశాలీలకు అప్పులు కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తానని హామీ ఇస్తుంది. తప్పకుండా చేనేత కార్మికులందరూ కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరుకుంటున్నాను. Thank you.